News Andhra. లో రేషన్ షాపు ప్రారంభించిన ఎమ్మెల్యే చిర్రిబాలరాజు. జీలుగుమిల్లి మండల కేంద్రంలోని రేషన్ షాపును ఆదివారం ఎమ్మెల్యే చిర్రిబాలరాజు ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఇటీవలే రేషన్ దుకాణాలను రద్దు చేసినప్పటికీ ఇక నుంచి నాణ్యమైన రేషన్ సరుకులకు నేరుగా రేషన్ షాపుల వద్ద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. జూన్ 1 నుంచి నిత్యావసర సరుకులు తక్కువ ధరకు అందించనుంది. ఎటువంటి అక్రమాలు తావు లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ ఇచ్చే విధంగా డీలర్లు ముందుకు సాగాలని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు ఎమ్మెల్యే చిర్రిబాలరాజు చేతుల మీదుగా రేషన్ సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనగు రవికుమార్, జనసేన టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ పసుపులేటి రాము, సుంకవెల్లి సాయి, సుంకవెల్లి సత్యనారాయణ, రాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు.